హలో అండి, స్వీట్ పొటాటో ఐస్క్రీమ్ చేశానండి. అదేనండి మన గోదావరి సైడు చిలకడ దుంప అంటాం కదా, అదనమాట.
ఈ
స్వీట్ పొటాటో పిల్లలకేంటి పెద్దవాళ్ళకేంటి హెల్త్కి చాలా మంచిదండి.
ఎ
ఇప్పుడు కూడా ఉడకబెట్టుకుని కానీ కాల్చుకుని కానీ తింటాం కదా, అలా కాకుండా ఈసారి నేను చేసిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలేంటి పెద్దవాళ్ళేంటి చాలా ఇష్టంగా తింటారు. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు welcome back to my channel Godavari అమ్మాయి అరుణ. ముందుగా చిలకడ దుంపలు తీసుకున్నానండి. ఇవి ఉడకబెట్టేసాను అనమాట. ఇది చూసారా, హార్ట్ షేప్లో ఉంది. మనుషుల్లాగానే ఇవి కూడా కవల పిల్లలు అనమాట. వీటిని ముందుగానే ఉడకబెట్టేసుకున్నానండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత తొక్క తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటిలోకి కావాల్సినవి డ్రై ఫ్రూట్స్ అనమాట. 12 బాదం పప్పులు తీసుకున్నానండి. అలాగే కొన్ని జీడిపప్పులు కూడా తీసుకున్నాను, గుళ్ళు తీసుకున్నాను అనమాట. మరి కొన్ని పిస్తా పలుకులు కూడా తీసుకున్నాను. మీకు డ్రై ఫ్రూట్స్ ఏ అందుబాటులో ఉంటే అవి వేసుకోవచ్చండి. ఒక 5 ఖర్జూరాలు గింజలు తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని కప్పులోకి అయితే వేసేసుకున్నాను.
కప్
ఈ కప్పులోకి బాగా మరిగించుకున్న నీళ్లు వేసుకోవాలండి. ఇప్పుడే ఇవన్నీ తొందరగా నానతాయన్నమాట. ఒక 15 నిమిషాలు ఇలా పక్కన పెట్టేసుకోండి, బాగా నానిపోతాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న చిలగడదుంప ముక్కల్ని అన్నిటినీ వేసేసి ముందుగా వేడి నీటిలో నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అండి.
చిలగడ ముందుగా
బాదం పప్పు తొక్క తీయకుండానే వేసేసాను. మీకు కావాలి అనుకుంటే తొక్క తీసేసి వేసుకోవచ్చు. మొత్తం అన్ని కూడా వాటర్తో సహా వేసేసాను అనమాట. దీనిలోకి ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేయాలండి. ఫ్రెష్ క్రీమ్ అందుబాటులో లేకపోతే పాల మీద తొరకుంటుంది కదండి, పాలు కాచి ఫ్రిడ్జ్లో పెడతాం కదండి, అప్పుడు దలసరిగా తొరక అనేది వస్తుంది. అది 2 స్పూన్లు వేసుకుని దీనిలోకి కొంచెం కొంచెంగా కాచి చల్లార్చుకున్న పాలు వేసి ఇలా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట.
దీనిలో
మొత్తం పాలన్నీ ఒకేసారి వేయకూడదండి, మధ్య మధ్యలో గ్యాప్ ఇస్తూ వేస్తూ ఉండాలన్నమాట.
చూసారా
ఎంత మెత్తగా ఉందో ఈ విధంగా రావాలన్నమాట. మనం వేసుకున్న ఖర్జూరాలు తీపి సరిపోకపోతే దీనిలోకి కొంచెం పంచదార కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే కొంచెం తురుముకున్న బెల్లం వేసానండి. దీనిలోకి వెనిలా ఎసెన్స్ కూడా యాడ్ చేశానండి. ఇది అందుబాటులో లేకపోతే 2 ఇలాచీలు ముక్కలు చేసుకుని వేసుకోవచ్చు అనమాట. ఇదంతా కూడా ఒక్కసారి మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, మొత్తం అంతా కూడా మిక్స్ అయిపోతుంది అనమాట. నేను వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మెత్తగా అయిపోయినాయి అనమాట.
ఇలా
కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ బాక్స్ కానీ ఐస్ మౌల్డ్స్ కానీ తీసుకుని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని దీనిలో వేసేసుకుని ఒక 4 గంటలు కానీ లేదంటే ఓవర్ నైట్ కానీ డీప్ ఫ్రిడ్జ్లో ఉంచి తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే ప్లాస్టిక్ బాక్స్ తీసుకుని దాంట్లోకి వేసేసి షార్ట్స్ ఉంటాయి కదండి, అవి కొంచెం పొడి చేసి పైన వేసేసాను అనమాట. ఇవి అందుబాటులో లేనట్లయితే డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి, లేకపోతే చాకో నట్స్ ఉంటాయి కదండి, అవి వేసుకున్నా చూడడానికి బాగుంటుంది, icecream తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. సమ్మర్లో పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ icecream తినాలనిపిస్తుంది కదండి. అలాంటప్పుడు ఇంట్లోనే ఇలా హెల్తీగా ప్రిపేర్ చేసి పెట్టండి.
మరి
మీకు నేను చేసిన స్వీట్ పొటాటో ఐస్క్రీమ్ నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
Thanks.
Thanks for watching. Bye bye.